హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to me Nagalakshmi Inti vanta. ఈరోజు వీడియోలో బంగాళదుంపలతో వడియాలైతే వేసుకుందాము. పేపర్ లాగా చాలా పల్చగా వస్తాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది, చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. తింటుంటే చిప్స్ తింటున్న ఫ్లేవర్ అయితే వస్తుంది. మరి ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూడబోయే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా saggubiyyam అయితే నానబెట్టుకోవాలి. చిన్నవి అయినా పర్లేదు, అలాగే పెద్దవి తీసుకున్నా పర్లేదు. saggubiyyamni ఒక ఆరు గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ కల్లా మనకు బాగా మెత్తగా పిండిలా నానిపోతాయి. ఇలా నానిన saggubiyyamni ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్లు పోసి బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ వేసుకున్న saggubiyyam పేస్ట్ని ఒక కప్పులోకి కొలుచుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు saggubiyyam నానబెట్టుకుంటే ఫుల్గా ఒక కప్పు saggubiyyam paste అయితే వస్తుంది. ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక బంగాళదుంప తీసుకోవాలి. దానికి ఉన్న తొక్క మొత్తం పీల్చి చేసుకున్న తర్వాత ఇలా చాకుతో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కడిగిన బంగాళదుంప ముక్కలను మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని మూత పెట్టి బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఈ బంగాళదుంప రసాన్ని అయితే వడగట్టి తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టి ఈ బంగాళదుంప రసాన్ని అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్ట్రైనర్తో బంగాళదుంప రసాన్ని అయితే వడగట్టి తీసుకోవాలి. మిగిలి ఉన్న దాంట్లో ఇంకొంచెం వాటర్ పోసి బాగా మెత్తగా మిక్సీ వేసి మళ్ళీ వడగట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకున్న బంగాళదుంప రసం కూడా కొలిచి తీసుకోవాలి. మనం ఇందాక saggubiyyam paste ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బంగాళదుంప రసం కూడా వేసుకోవాలి. అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు పోసుకోవాలండి. ఒక రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు తీసుకుంటే రెండు కప్పులు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొలుచుకుంటే వడియాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని మనం ముందుగా కలుపుకున్న బంగాళదుంప రసం బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గెరిటెతో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇది అడుగున పాన్కైతే అంటుకుపోతుందండి, అందుకని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత ఈ రసం అయితే ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
బింగో చిప్స్ ప్యాకెట్లో చూస్తూ ఉంటాం కదండి, పండుమిర్చి టమాటా ఫ్లేవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్స్లో కావాలన్నా కూడా చేసుకోవచ్చు. టమాటా ఫ్లేవర్ కావాలంటే టమాటా రసం వేసుకోవాలండి. అలాగే పండుమిర్చి ఫ్లేవర్ కావాలంటే పండుమిర్చి రసం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఈ వడియాలు తింటూ ఉంటే చిప్స్ తింటున్న ఫ్లేవర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఇలా తెర్లుతూ మరగాలి. ఇలా తెర్లుతూ మరిగితే వడియాలు అనేవి విరగకుండా చక్కగా వస్తాయి. ఇలా తెర్లుతూ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కవర్ మీద మనకు కావలసిన సైజులో వడియాలు అయితే వేసుకోవాలి. పెద్ద సైజులో వేసుకున్న చిన్న సైజులో వేసుకున్న వడియాలు అయితే తొందరగా ఎండిపోతాయి. ఎండతో పని లేకుండా రూమ్ టెంపరేచర్లో ఫ్యాన్ కింద పెట్టుకున్నా సరే తొందరగా ఎండిపోతాయి. అదే ఎండలో మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా చక్కగా ఎండిపోతాయండి. చాలా పేపర్ కంటే కూడా చాలా పలచగా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. ఇలా కవర్ మీద కాకుండా క్లాత్ మీద వేసుకుంటే వడియాలు అయితే రావండి. కవర్ మీద ఖచ్చితంగా కవర్ మీద అయితే వడియాలు వేసుకొని ఎండబెట్టుకోవాలి. కవర్ మీద ఆరబెట్టుకుంటే వడియాలు అనేవి ఈజీగా ఊడొస్తాయండి. చూడండి, పేపర్ కంటే కూడా చాలా పలచగా ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలు అయితే ఆయిల్లో వేయించి తీసుకుందాము. వడియాలు వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ హీట్లో ఉన్నప్పుడు వెంటనే జస్ట్ ఇలా వేసి ఇలా తీసేసుకోవాలంతే, ఎక్కువ కూడా వేయించుకోక్కర్లేదు. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.